సు క్రీస్తు ప్రభువారి శుభప్రదమైనటువంటి నామంలో ఈ అద్భుతమైనటువంటి దినాన్ని చూచే కృప పాలు పొందేటటువంటి భాగ్యం చేరినటువంటి మనకు దూరం నుండి వీక్షించేటటువంటి వారికి దేవుడు తన కార్యాన్ని ఎలా జరిగిస్తాడు అనేటటువంటి ఈ అద్భుతాన్ని మనం చూచి ధన్యులమవుతూ ఉన్నాం వీఆర్ బ్లెస్డ్ అన్న వారి చేతులు ఎత్తండి థ్యాంక్ యూ మేగాడ్ బ్లెస్ యూ అపోస్ట్ అయినటువంటి పౌలు దశలోనికి వ్రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఇలాగూ వ్రాయబడినది విశ్వాసముతో కూడిన మీ పనిని ప్రేమతో కూడిన మీ ప్రయాసమును మన ప్రభ అయిన నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనొచ్చు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించున్నాము ఇక్కడ దేవుని పరిచర్య విస్తరించడానికి ఉన్నటువంటి మూల సూత్రాలు పని ప్రయాస అలాగే ఓర్పు ఇవి బాహ్యంగా కనబడతాయి కానీ వాటి వెనుక విశ్వాసము అలాగే ప్రేమ నిరీక్షణ ఈ ఉదయకాలం జేవీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను చూచినప్పుడు రెండు వేల పన్నెండవ సంవత్సరం నుండి దేవుడు అప్పస్తలు జోసెఫ్ విజయకుమార్ గారి కుటుంబాన్ని ఆశీర్వదించి వారి బిడ్డలను ప్రత్యేకంగా డాక్టర్ జాన్ వెస్లీ గారిని బలపరిచి వారిని ఎంతగా దేవుడు ఊహించలేనటువంటి బలమైనటువంటి గొప్ప కార్యాలు జరిగించడానికి వాడుకుంటూ వచ్చారో చూచినప్పుడు నిజంగా నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది బ్లెస్సిమ్మ వాళ్ళ తండ్రినిగా నేను చాలా క్లీన్గా ఈ పరిచర్యను ఒక స్టూడెంట్ లాగా నేను అనేక ఆస్పెక్ట్స్లో నేను స్టడీ చేస్తూ వచ్చాను ప్లీజ్ డోంట్ థింక్ అదర్వైజ్ సుహసకుమార్ గారు ముగ్గురు బిడ్డలను దేవుని కొరకు పెంచి సమర్పించడం ఒక అద్భుతమే ఒకరినో ఇద్దరినో దేవుని కొరకు డెవలప్ చేయగలరు ముగ్గురిని డెవలప్ చేయటం అద్భుతం కాదా అంతేకాదు ముగ్గురిని దేవుని కొరకు సమర్పించటం ఎంత త్యాగం కావాలి మరి జ్యేష్ఠ కుమారుడు డాక్టర్ జాన్ వెస్లీ గారు తమ్ముని పరిచర్యను అలాగూ అక్క గారి వారి పరిచర్యలో తమ వంతు సహకారాన్ని గత సంవత్సరాల్లో అందిస్తూనే మరి రాజమండ్రిని ఎలాగూ క్రైస్ట్ వర్షిప్ సెంటర్ డెవలప్ చేస్తూ వచ్చారో నేను అంటాను స్టూడెంట్స్గా ఉన్నటువంటి వారు దిస్ ఈజ్ ఎ రీసెర్చ్ టాపిక్ ప్లీజ్ డోంట్ థింక్ అదర్వైజ్ దిస్ ఈజ్ ఎ రీసెర్చ్ టాపిక్ దేవుడు ఒక వ్యక్తిని ఎలా దీవిస్తాడు ఒక కుటుంబాన్ని ఎలా దీవిస్తాడు ఒక సంస్థని ఎలా దీవిస్తాడు దేవుడు ఒక వ్యక్తి హృదయంలో ఉంచినటువంటి భారాన్ని వారు నెరవేర్చడం ప్రారంభించినప్పుడు దేవుడు ఎంత అద్భుతంగా తన కార్యాన్ని జరిగించుకుంటాడు అప్పస్తుల కార్యగ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో నేను యశయ్ కుమారుడైన దావీదను కనుగొంటిని అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అతడు నా ఉద్దేశములన్నీయూ నెరవేర్చును కొన్ని కాదండి అన్నీ దేవుడు చాలా గొప్ప కృప చూపించి అంచెలంచెలుగా బైబుల్ వండర్సు ప్రారంభ దినాల్లో ఉన్న వారికి తెలుసు యంగ్ హోలీ టీమ్ పరిచర్య మీకు తెలుసు అలాగూ సిటీ వైడ్ క్యాంపెయిన్స్ గాస్పెల్ ఎక్స్ప్లోజన్ అని పెట్టేటటువంటి వారు కర్ణాటకలో ఆంధ్రాలో తెలంగాణలో మరి హైదరాబాదు నగరంలో ఇతర స్థలాల్లో ఆ పరిచర్లు జరిగించేటప్పుడు కొన్ని పర్యాయాలు రెండు వేల పన్నెండు నుండి నేను వాటిలో పొందే కృప ప్రభు నాకు ఇచ్చాడు అదంతా చూచినప్పుడు ఎంత సహనం కావాలి ఎంత ఓపిక్ కావాలి అంతేకాదు నేను ఎప్పుడూ టీం సభ్యులను అభినందిస్తాను అలా క్రైస్ట్ వర్షిప్ సెంటర్ వారిని అభినందిస్తాను విధేయత అనేది చూడాలి అంటే డిసిప్లిన్ అనేది చూడాలి అంటే గోటు రాజమండ్రి అని నేను చెప్తూ ఉంటాను గోటు రాజమండ్రి వారిని చూడండి నేర్చుకోండి నేర్చుకోండి నిజం దేవుడు వీరికి ఇచ్చినటువంటి భారాన్ని బట్టి ఈ పరిచయం అంచెలంచెలుగా విస్తరింపచేస్తూ నడిపిస్తూ ఒక ప్రక్క స్థానిక సంఘం విస్తరిస్తూ వచ్చింది అలాగే కరోనా వచ్చినా సహా దేవుడు అద్భుతమైన రీతిగా యూట్యూబ్లోని తీసుకుని వచ్చి లక్షలాది మంది వీక్షించి మరి సరిహద్దులేమి ఎలలేమి లేకుండా ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్రజలు మేలు పొందటానికి ప్రపంచవ్యాప్తంగా దేవుడు తెరిచినటువంటి ద్వారాలు స్వార్థ బంధింపబడలేదు పౌలు గారి ఫిలిపి పత్రికలు అంటాడు నేను బంధింపబడి ఉన్నాను పౌలు గారు బంధింపబడ్డాడు స్వార్థ బంధింపబడలేదు కరోనా లిమిటేషన్స్ తీసుకుని వచ్చింది అయితే దేవుని వాక్యం ప్రపంచమంతటా విస్తరించడానికి అననుకూలతలో సహా దేవుడు డాక్టర్ జాన్వే గారిని వాడుకొని వారి హృదయంలో ఉంచినటువంటి భారాన్ని బట్టి అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశాడు గాడ్ హ్యాస్ గాడ్ హిజ్ ఓన్ వే ఓన్ మెథడ్ ఆఫ్ వర్కింగ్ అనేది మనము ఈ పరిచయం చూచినప్పుడు మనం నేర్చుకోవచ్చు అండి గమనించవచ్చు లాస్ట్ టైం ఈ క్రైస్వర్షిప్ సెంటర్కి వచ్చినప్పుడు ఒక ఈవెంట్ కొరకు మరి డాక్టర్ జాన్వే గారి తండ్రి గారు జోసెఫ్ విజయ్ కుమార్ గారు ఒక కోరిక ఎక్స్ప్రెస్ చేశారు వారి కుమారుని ఎదుట నాకు ఓకింత ఆశ్చర్యం వేసింది ఇది సాధ్యం అవుతుందా అని ఏమన్నారంటే నంబర్ చెప్పను కానీ దేవుని కొరకు అనేక సంఘాలు క్రైస్ట్ వర్షిప్ సెంటర్ బ్రాంచెస్ స్టార్ట్ చేయాలనేటటువంటి జోసఫ్ విజయ్ కుమార్ గారి ఆకాంక్ష కుమారుడి మనస్సులో వారు ఉంచుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది నేనంటే జోస కుమార్ గారికి అంటే పెద్దవాణి జోస విజయ్ కుమార్ గారు సీనియర్ సిటిజన్స్గా సీనియర్ సిటిజన్గా ఉండి ఇన్ని బ్రాంచెస్ దేవుని కొరకు నేను చూడాలని ఆశిస్తున్నానని కుమారునితో చెప్తూ ఉంటే అమ్మో అనిపించింది నాకు ప్లీజ్ డోంట్ మిస్అండర్స్టాండ్ మీ ఒక బ్రాంచ్ నడిపించడం ఎన్ని సాధక పాతకాలతో కూడిందో మీకు తెలుసో లేదు మీరు ఇన్ఛార్జిగా ఉండి సేవా పరిచయం జరిగించే వారికి మీకు అర్థమవుతుంది అయితే అద్భుతం ఏంటంటే క్రైస్ట్ వర్షిప్ సెంటర్ బ్రాంచెస్ ఈరోజు ఇండియాలో శ్రీలంకలో ప్రపంచవ్యాప్తంగా దుబాయ్లో ఓపెన్ అయింది బహ్రీన్లో ఓపెన్ అయింది మిడిల్ ఈస్ట్లో దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు అంతేకాదు జూమ్ అనేది ఎంత సహాయకరంగా జూమ్ మీటింగ్స్ స్త్రీల కొరకైనటువంటి మీటింగ్స్ ఎంత బలపరుస్తూ ఉన్నాయో క్రైస్ట్ వర్షిప్ సెంటర్ బ్రాంచెస్ని చూచినప్పుడు దేవ మానవ శక్తి మానవ ప్రయత్నం కాదు నీ పునరుద్ధాన శక్తి నీ బలం నీవు అనుగ్రహించి నీవు వీరిని వాడుకుంటూ ఉన్నావు ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోనండి దేవుడు ఒక పని చెప్తే సగం చేసి లేక చేసి చేయనట్టు మనసు పెట్టకుండా చేసేటటువంటి వారికి దేవుడు ఎప్పుడు ఇంకొక పని అప్పగించడండి ఒక పరిచ ఒక పంచ తర్వాత ఇంకొక పరిచర్య లేక ఒక మెట్టు తర్వాత ఇంకొక మెట్టు ఒక మెట్టు తర్వాత ఇంకొక మెట్టు దేవుడు రివీల్ చేస్తూ ఉన్నాడు దేవుడు రివీల్ చేస్తూ దేవుడు వీరిని బలపరుస్తూ ఉన్నాడు ఈ మెడికల్ సెంటర్ థర్డ్ స్లాబ్ వేసేటప్పుడు అనుకుంటాను నేను డాక్టర్ జాన్వ గారు స్వరాజ్ గారు లేడరెక్కి వారు స్లాబ్ వేసేటటువంటి రోజు చూస్తూ నాకు చాలా సంతోషం అనిపించింది ఇంత పెద్ద మెడికల్ సెంటర్ నిర్మాణం చేయబడుతుందని నేను అనుకోలేదు ఈరోజు చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది మీలో అనేకులు మీ దశం భాగాలు మాత్రం కాదు మీ ఆస్తిలో ఇచ్చి దేవుని కనపరిచినటువంటి వారు ఇక్కడ ఉన్నటువంటి వారు వీక్షించినటువంటి వారు పాలు పొందుతూ ఉన్నటువంటి వారు దూరం నుండి మీరు ఎరుగుదురు దేవుడు తన కార్యాన్ని జరిగించేటప్పుడు మనం చూస్తూ ఉన్నాం సంతోషిస్తూ ఉన్నాం దీనిలో పాలి భాగస్థలం అవుతూ ఉన్నాం దేవునికి స్తోత్రం దేవుని ఉద్దేశ్యం ఇంకా ఇంకా నెరవేర్చబడి ప్రభు రాకడి కొరకు సంఘాన్ని సిద్ధపరచడానికి ఓ ప్రక ఆధ్యాత్మికంగా వాడుకుంటూ నాకంటే ముందున్నటువంటి వారు అందరూ చెప్పారు మెడికల్ సెంటర్ ఎలాగూ ఆశీర్వదించి దీవించి అద్భుతంగా ఆత్మల రక్షణ కొరకు కూడా వాడగలడు మిషనరీల పరిచర్య ఆ విషయాలన్నీ జ్ఞాపకం చేశారు సో ఆ మిషనరీ జీల్ ఆ బర్డన్ దేవుడు వీరి హృదయాల్లో ఉంచి బలపరించి నడిపించుతున్నటువంటి విధానాన్ని బట్టి ప్రభువును మరొకసారి స్థుతిస్తూ ఉన్నాను నా ఇష్టానుసారుడైన మనుషుడు అతడు నా ఉద్దేశములు అన్నీ నెరవేర్చును దీవించబడాలంటే ఒక రహస్యం దేవుడు అబ్రహాముని పిలిచినప్పుడు అబ్రహాము యొక్క ఏడంతల దీవెన్లో ఒక భాగం ఏంటంటే నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను ఇక్కడ చేరినటువంటి మీరు ఒక బ్లెస్సింగ్ మోసుకొని పోవాలి అంటే మీరేం చెప్పాలంటే డాక్టర్ జాన్వ శశ్రీ గారితో బ్లెస్సిమ్మతో అలాగే డాక్టర్ అపోస్తలు జోసఫ్ విజయకుమార్ గారితో అలాగే పాలిమాన్యుల్ గారి కుటుంబమేమి గ్లోరెమ్మ గారి కుటుంబేమి మిగిలిన దైవజనులతో కుటుంబీకులతో దేవుడు మిమ్మల్ని ఇంకను నిండుగా దీవించను గాక అని నిండు మనసుతో చెప్పండి పెదవుల్లో నుండి కాదు నిండు మనస్తో చెప్పండి నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను అన్నాడు దేవుడు ఎస్ కనుక దేవుడు ఇలాగూ వీరిని అద్భుతంగా ఇంకను నడిపించి ఊహించినటువంటి అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను గొప్ప కార్యాలు కీర్తన రెండులో నన్ను అడుగుము జన్మలో నీకు స్వాస్యంగా అది మెసియానిక్ సామ్ కానీ దేవుని బిడలంగా మనం అడగచ్చు దేవా మా కొరకు కాదు నీ కొరకు ఆత్మల సంపాదన కొరకు మేము జనములను భూది గ్రంథాల వరకు నీ కొరకైనటువంటి సొత్తుగా సంపాదించడానికి మమ్మల్ని బలపరచుము అని ఈ పరిచయతో మనం లింక్ అయ్యి వీరి కొరకు ప్రార్థించే వారంగా వీరితో ఆయా సమయాల్లో మనము వీరికి సహకారాన్ని అందించేటటువంటి వారంగా మనము ముందుకు సాగుట్టుకు ప్రభు మనకు సమృద్ధిగా దయ దయచేయాలని నాకు ఇవ్వబడినటువంటి సమయంలోనే నేను ముగిస్తూ ప్రత్యేకంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ జాన్వెస్తి గారికి అప్పస్తులు జోసెఫ్ విజయకుమార్ గారికి నా నిండు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్